అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా ఉంటున్న ట్రంప్ కు వరుస ఎదురుదెబ్బలు తగులుతున్నాయి. ఇప్పటికే పలు కేసుల్లో విచారణ ఎదుర్కొంటున్న ట్రంప్ కు hush money కేసు మెడకు చుట్టుకుంది. ఈ కేసులో తాజాగా అడల్ట్ స్టార్ stormy daniels కోర్టుకు ఇచ్చిన వాంగ్మూలం ఇప్పుడు అమెరికా రాజకీయాలను కుదిపేస్తుంది.
అమెరికా మాజీ అధ్యక్షుడు, రిపబ్లిక్ పార్టీ అభ్యర్థి ట్రంప్ ఇప్పుడు వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారారు. hush money కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ట్రంప్ కు వ్యతిరేకంగా అడల్ట్ స్టార్ stormy daniels కోర్టులో వాంగ్మూలం ఇచ్చారు. కోర్టుకు హాజరైన ఆమె రెండు వేల ఆరులో ట్రంప్ తో కలిసి తాను సెక్స్ లో పాల్గొన్నట్టు తెలిపారు. అంతేకాదు, అధ్యక్ష ఎన్నికలకు ముందు ఆమె అందుకున్న డబ్బు గురించి కూడా ఆమె కోర్టులో నోరు విప్పారు. అయితే స్టార్మీతో లైంగిక సంబంధాలపై ట్రంప్ ఖండిస్తూ వస్తున్నారు. రెండు వేల పదహారు అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేస్తున్న సమయంలో తమ లైంగిక సంబంధాలు బయటపడకుండా ఉండేందుకు ట్రంప్ స్టార్మీకి డబ్బులిచ్చారని ప్రాసిక్యూటర్లు ఆరోపించారు. రెండు వేల ఆరు లేక్ తాహో సెలబ్రిటీ గోల్ఫ్ అవుటింగ్ లో ట్రంప్ ను తాను మొదటిసారి కలిశానని డేనియల్స్ కోర్టులో వాంగ్మూలం ఇచ్చారు. దీని తర్వాత ట్రంప్ ఆమెను తన విలాసవంతమైన హోటల్ సూట్లో విందుకు ఆహ్వానించారని, ట్రంప్ ఆహ్వానాన్ని అంగీకరించినట్లు ఆమె వెల్లడించారు. అదే సమయంలో అడల్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీ గురించి ఆమె లైంగికంగా సంక్రమించే వ్యాధుల కోసం టెస్టులు చేయించుకున్నారా అని ట్రంప్ ఆమెను అడిగారని డేనియల్స్ చెప్పారు. స్టార్మీ తన వాంగ్మూలంలో ట్రంప్తో సన్నిహితంగా ఉన్న విషయాల్ని వెల్లడించారు. రెండు వేల ఆరులో జరిగిన ఓ గోల్ఫ్ టోర్నమెంట్ జరిగిన సమయంలో అక్కడ ఇద్దరం ఏకాంతంగా గడిపామని, ఆ తర్వాత పలుమార్లు భేటీ అయినప్పటికీ సన్నిహితంగా మెలగలేదని, తమ సంబంధం గురించి ఎంతో మందికి తెలుసని డేనియల్ వివరించారు. మరోసారి కలుస్తానని ట్రంప్ హామీ ఇస్తూనే తనకు వీడ్కోలు పలికారని డేనియల్స్ తెలిపారు. రెండు వేల ఏడు వేసవిలో కలిసి నిద్రించడానికి ట్రంప్ ఆమెను లాస్ ఏంజల్స్ కు తిరిగి ఆహ్వానించారని, అయితే ఆ సమయంలో తనకు కుదరలేదన్నారు. రెండు వేల పదహారులో ఎన్నికల ప్రచారం సమయంలో పోర్న్ స్టార్ stormy daniels కు డబ్బులిచ్చి ఆమెతో ఉన్న శారీరక సంబంధాన్ని బయటకు రాకుండా ట్రంప్ అనైతిక ఒప్పందాన్ని చేసుకున్నారంటూ ఆరోపణలున్నాయి. ఈ నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ ను రద్దు చేయాలంటూ రెండేళ్ల తర్వాత స్టార్మీ కోర్టును ఆశ్రయించింది. దీనిపై New York grand jury Donald Trump పై నేరారోపణలు నమోదు చేసింది. తాజాగా ఈ కేసులో స్టార్మీ వాంగ్మూలం ఇచ్చారు. రెండు వేల పదకొండులో ఓ బ్లాగ్ ద్వారా ఈ విషయం బయటకు వచ్చిందని, రెండు వేల పదహారు ఎన్నికల సమయంలో లక్షా ముప్పై వేల డాలర్ల మొత్తాన్ని ట్రంప్ న్యాయవాది మైకెల్ కోహెన్ నుంచి స్వీకరించారని తన వాంగ్మూలంలో పేర్కొన్నారు. అయితే ట్రంప్ నుంచి డబ్బులు వసూలు చేయడం తన ఉద్దేశం కాదన్నారు. ఆమె చేసిన ఆరోపణలను ట్రంప్ తరపున న్యాయవాదులు తోసిపుచ్చారు.
కేవలం డబ్బుల కోసమే మాజీ అధ్యక్షుడిపై ఆమె తప్పుడు ఆరోపణలు చేస్తోందని వాదించారు. ఇలా సుదీర్ఘ సమయం ఇరుపక్షాల వాదనలు కొనసాగాయి. ఇక ఈ కేసులో ప్రాసిక్యూషన్ లాయర్ మాథ్యూ కొలాంగెలో ట్రంప్ తన పరువు పోకుండా ఉండేందుకు శతవిధాలా యత్నించారని, ఇందుకోసం సెక్స్ స్కాండల్ ను కప్పిపుచ్చేలా వ్యవహరించారని ఆరోపించారు. తన గురించి చెడుగా మాట్లాడకుండా కొందరి నోళ్లు మూయించడానికి ట్రంప్ డబ్బు ఖర్చు చేశారన్నారు. చట్టవిరుద్ధంగా జరిగిన ఆ ఖర్చు ఎన్నికలను ప్రభావితం చేసే అంశమేనని, ఖచ్చితంగా ఇది ఎన్నికల మోసం కిందకే వస్తుందని వాదనలు వినిపించారు. hush మనీకి సంబంధించిన కేసుపై న్యూయార్క్ న్యాయస్థానం కొన్ని రోజులుగా విచారణ చేస్తోంది. పదమూడవ రోజు వాదనలు కొనసాగాయి. ఇందులో భాగంగా ట్రంప్ పై ఆరోపణలు చేసిన పోర్న్ స్టార్ స్టార్మీ డేనియల్ సాక్ష్యం చెప్పేందుకు కోర్టుకు వచ్చారు. ఆ సమయంలో మాజీ అధ్యక్షుడు కూడా కోర్టు రూంలోనే ఉన్నారు. మరోవైపు స్టార్మీకి చెల్లించిన డబ్బులను ట్రంప్ రికార్డుల్లో చూపించలేదని, అంతేకాక స్టార్మీకి డబ్బులు చెల్లించేందుకు తన బిజినెస్ రికార్డులను కూడా తారుమారు చేశారనే ఆరోపణలపై క్రిమినల్ విచారణను ఎదుర్కొంటున్న తొలి అమెరికా మాజీ అధ్యక్షుడిగా ట్రంప్ నిలిచారు. రెండు వేల పద్దెనిమిదిలో స్టార్మీ ఆరోపణలు చేసినా తాను మాత్రం స్టార్మీతో శృంగారంలో పాల్గొనలేదని ట్రంప్ కొట్టిపారేస్తూ వచ్చారు. తనను రాజకీయంగా ఎదుర్కోలేక ఇలాంటి ఆరోపణలు తనపై చేస్తున్నారని ట్రంప్ ఖండిస్తున్నారు. అయితే ఈ కేసుకు సంబంధించి అనవసర వ్యాఖ్యలు చేయొద్దంటూ కోర్టు ట్రంప్ ను పలుమార్లు హెచ్చరించింది. అయినా ట్రంప్ కోర్టు ఆదేశాలను పట్టించుకోకుండా hush money కేసులో వ్యాఖ్యలు చేస్తుండటంతో గత వారం కోర్టు తొమ్మిది వేల డాలర్ల ఫైన్ విధించింది. తాజాగా మరోసారి వ్యాఖ్యలు చేయడంతో మరో వెయ్యి డాలర్ల ఫైన్ విధించిన కోర్టు మరోసారి ఉల్లంఘిస్తే మాత్రం జైలు శిక్ష విధిస్తామని హెచ్చరించింది.